హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? దోసకాయ పచ్చడి ముక్కలు చేయబోతున్నాను. దోసకాయలు బాగా పచ్చిగా ఉన్నవి, బాగా గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. దోసకాయ ముక్కలు చిన్న ముక్కలుగా చేసుకొని చింతపండు ఆ పచ్చడి ముక్కలకు తగ్గట్టుగా చింతపండు నానబెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకొని సలసలా కాగినాక శనక్కాయ విత్తనాలు 2 స్పూన్లు, ఒక స్పూన్ ఏమో ధనియాలు, అవి కొంచెం వేగినాక దాన్ని అలా ఇలా కలదిప్పి కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాక లైక్ చేయండి అబ్బా. ఆ జీలకర్ర కూడా వేగినాక పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అవి కూడా వేగినాక కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ రెసిపీ అంతా. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలా వేగినాక కొంచెం నువ్వులు, ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకొని లాస్ట్ వేసుకోవాలి. నువ్వులు మాడిపోతాయి. నువ్వులు వేసుకున్నాక అది కూడా కొంచెం వేగినాక అదే ప్యాన్లోనే కొంచెం నూనె వేసుకొని దోసకాయ ముక్కలు ఆ ముక్కలకి తగ్గ చిటికెడు పసుపు వేసుకొని ముక్క మెత్తబడేంత వరకు కొంచెం వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని మగ్గనియ్యాలి. అలా ముక్క కొంచెం మెత్తబడ్డాక టమోటా ముక్కలు మరింతైనా వేసుకోవచ్చు. ఆ టమోటా ముక్కలు కూడా మెత్తబడినాక కొంచెం వేగినాక ఆ దినుసులు వేయించుకున్నాం కదా, ఆ మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా చేసుకోవాలి, మరి పేస్ట్గా కాకుండా. రుచికి తగ్గ ఉప్పు, ఆ పచ్చడి ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకొని దోసకాయ ముక్కలు, దోసకాయలు మెత్తబడ్డాయి, టమోటాలు మగ్గినాయి. లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలా వేసుకున్నాక ఆ పొడి మిక్సీ వేసుకొని కొంచెం బరకగా దోసకాయలు టమోటాలు మగ్గినవి అవి కూడా వేసుకొని కొంచెం బరకగా వేసుకోవాలి, మరీ పేస్ట్ లాగా వేసుకోకుండా. నానబెట్టుకున్న చింతపండు ఆ పచ్చడికి సరిపడే వేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకొని పోపు వేసుకొని ఆ పోపు ఆ పచ్చడిలో వేసుకోవాలి. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం.